అండి. ఇవాళ మా అమ్మాయి వాళ్ళు స్నాక్స్ ఏం చేయనమ్మా అంటే వాళ్ళు స్వీట్ కావాలని అడిగారు. స్వీట్లో కూడా వాళ్ళకి నచ్చిందే చెప్పారు. మా చిన్నమ్మాయి అయితే గులాబ్ జాములు తినిద్ది, ఇంక వేరే స్వీట్లు అయితే అస్సలు తింది. మా పెద్దమ్మాయి కూడా గులాబ్ జామ్ గులాబ్ జామ్ అని అడుగుతుందని చెప్పేసి ఇవాళ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదిగాక వాతావరణం మారుతుంది కాబట్టి నేను ఇవాళ బెల్లంతో చేద్దాం అనుకుంటున్నాను. పంచదార కొంచెం అంటే కొంచెం వేసుకొని ఎలా వచ్చిద్దో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు గులాబ్ జామ్ పిండి తీసుకొని అది చపాతీ పిండిలా కలుపుకున్నాను. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇంట్లో పిల్లలు అడిగింది చేసి పెట్టకపోతే ఆ రోజు ఇల్లంతా గోల గోల చేసి పెడతారు, లేకపోతే బయటికి తీసుకెళ్ళి ఏమన్నా కొని పెడతారు. అదిగాక ఈ ఎండాకాలం బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ అయితే అస్సలకి వాళ్ళకి ఎలా ఉండిద్దో మనం చెప్పలేం కదా. ఇలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని తీసుకుంటే ఎలా సాఫ్ట్గా ఉందో చూడండి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని నేను ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఉండలు కూడా ముందుగా అయితే కొంచెం గట్టిగా ఫ్రెష్ ప్రెస్ చేసుకొని ఎత్తు ఒత్తుకోవాలి, అప్పుడే ఉండ పగిలిపోకుండా వచ్చిద్ది. ఇక పూర్తి అయ్యేటప్పటికి కొంచెం తేలిగ్గా తిప్పుకుంటూ ఉంటే ఉండ కూడా నీట్గా చాలా చక్కగా వచ్చిద్ది. ఈ గులాబ్ జాముల కల్లా ఇది ఒక టెక్నిక్ ఉంటే చాలు. ఇంకా అలా కలుపుకొని ఉండలన్నీ చాలా నిదానంగా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. బెల్లంతో కాబట్టి ఇంకా బాగుండిద్ది, పంచదార వాడతలేదు కాబట్టి. ఈ వాతావరణం మారేటప్పటికి పంచదార పిల్లలకు పెట్టాలంటేనే కొంచెం భయం అయిపోయిద్ది, ఎందుకంటే ఎక్కడ జలుబులు పట్టేస్తాయో ఎక్కడ ఏమైద్దో అని చెప్పేసి. కొంచెం ఎండలు కొంచెం వానలు వచ్చేటప్పటికి పిల్లలు పిల్లలకి కొంచెం గొంతులు అవి మారిపోతూ ఉంటాయి కాబట్టి హెల్దీ హెల్దీగానే పెట్టాలి పిల్లలకు. కానీ ఎండ్రు వాళ్ళు, మనమే చూసుకోవాలి. అదిగాక స్కూలు సెలవులు వచ్చిన కాడి నుంచి ఇంకా ఇబ్బంది పెట్టేస్తారు, బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇక సర్లే అని చెప్పి ఉండలన్నీ అలా చుట్టుకున్న తర్వాత నేను బెల్లం అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. నేను దీంట్లో సగమే తీసుకుంటున్నాను, టూ ఫిఫ్టీ గ్రాములు నూట యాభై గ్రాములే తీసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లం మళ్ళీ తీపి ఎక్కువైపోయిందంటే ఇక మనం తినే కొందికి ఎవిటేసిపోయిద్ది కాబట్టి. ఇంకా ఇలా సగం గడ్డే తీసేసుకొని దీంట్లో కొంచెం అంటే కొంచెం పంచదార యాడ్ చేసుకున్నామంటే చాలా టేస్ట్ వచ్చింది కాబట్టి ఈ తుడి తురిమేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక ఉండలు వేయించుకున్న తర్వాత పాకానికి అయితే వెళ్తాను. చాలా టేస్ట్ వచ్చిందండి, ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కంపల్సరిగా చేయండి, ఎందుకంటే మీ లైక్ వల్ల నా వీడియో ముందు గ్రోత్ అనేది అయిద్ది, చాలా బాగా వెళ్ళిద్ది కాబట్టి లైక్ అయితే కంపల్సరిగా చేయండి. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా గోరువెచ్చంగా ఉండంగానే మనం ఈ ఉండలన్నీ గులాబ్ జామ్ ఉండలన్నీ వేసుకోవాలండి. తగినంత ఆయిల్ పోసుకోవాలి, ఎక్కువ కూడా అక్కర్లేదు మనం గులాబ్ జాములు చేసుకోవడానికి. ఇక ఇంత ఆయిల్ సరిపోతుంది కాబట్టి ఇంత వేసుకొని కొంచెం హీట్ అయినాక నేను ఉండలన్నీ వేస్తున్నానండి. చూడండి, మరీ హెవీ హీట్ పెట్టుకున్నాం అనుకోండి లోపల ఉండ ఉడకదు, పైకి ఊరికనే కలర్ వచ్చేస్తాయి కాబట్టి పైకి నల్లగా తేలిపోతూ ఉంటాయి. ఇక అందుకని చెప్పి నేను ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇక ఉండలన్నీ వేసుకున్న తర్వాత నేను స్పూన్ పెట్టి అయితే తిప్పుకుంటానండి, ఎందుకంటే చిదురు చిదురు అవ్వకుండా ఉంటాయి. ఇక ఒక్కొక్కటి తిప్పుకొని నిదానంగా ఇక అలాగే కాల్చుకోవటమే. కానీ చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటాయి కూడా. ట్రై చేయండి కంపల్సరీగా మీరు కూడా. ఇక ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత కొంచెం కొంచెం ఎంతసేపు పడుతుందో ఒక ఐదే ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి కాబట్టి, కాలిపోతాయి కాబట్టి ఇక అందుకని చెప్పి ఇలా తిప్పేసుకొని పక్కన పెట్టేసుకుందాం మనం. ఇక కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఎగితే చాలు. ఇక ఇలా ఎగినాయి కదా, కొంచెం ఒక రౌండ్ కలుపుకొని తీసేసుకుందాము. ఇలా ఎగిరి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత బెల్లం తరుముకుందాం కదా, అది ఇంకో పెనం పెట్టుకొని దాంట్లో అయితే పాకం పెట్టేసుకుంటున్నాను నేనైతే. కానీ చాలా టేస్ట్ వచ్చిందండి. పిల్లలు ఏదో పొద్దుగూకులు అడుగుతారులే అనుకున్నాలే కానీ బెల్లంతో తింటుంటే పంచదార కన్నా టేస్ట్ చాలా బాగుందండి. నిజంగా చాలా చాలా టేస్ట్గా వచ్చినాయి. మా ఇంట్లో అయితే చేసిన పది నిమిషాలుగా అవి చేశారు. అంటే ఓ మూడు గంటలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాలండి. బయట అయితే బయట, ఫ్రిడ్జ్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టండి. పిల్లలు తెలియ కనపడకుండా అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎందుకంటే వాళ్ళు స్వీట్ అంటే ఈ గులాబ్ జామ్ అంటే ఇంకా ఎక్కువగా తింటారు కాబట్టి. తర్వాత ఇంకో పెనం పెట్టుకొని నేను అవి ఉండలన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత ఇంకో పెనం పెట్టుకొని ఆ పెనంలో బెల్లము, తురుముని బెల్లము, కొంచెం అంటే కొంచెం పంచదార వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని బెల్లం కరిగేదాకా ఉంచుకుంటే చాలా బాగా వచ్చిద్ది. ఇక ఇలా మరుగుతున్నప్పుడు మరీ పాకం రావక్కర్లా, ఇలా మరుగుతున్నప్పుడు పొయ్యి కట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పాకం వచ్చిందనుకోండి మళ్ళీ అది జిగురు జిగురుగా అయిపోయింది కాబట్టి దీంట్లోనే కొంచెం యాలక్కాయ పొడి అయితే వేసుకున్నాను. ఇక ఇలా వస్తే సరిపోతుందని చెప్పి నేను పొయ్యి అయితే కట్టేసుకున్నానండి. ఇక పొయ్యి కట్టేసుకొని ఓ పది నిమిషాలు చల్లారిన తర్వాతే మనం ఉండలేసుకోవాలి. ఇంత వేడి మీద వేస్తే ఆ ఉండలు లోపల ఉన్నవన్నీ పగిలిపోతాయి. ఇక ఇలా వేసుకుంటే ఇక ఒక మూడు గంటల సేపు పక్కన పెట్టుకున్నామంటే ఉండలు ఉబ్బి చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. మా పిల్లలు తినేసి చాలా బాగున్నాయి అన్నారు. కానీ వాళ్ళకి నచ్చింది ఉండి పెట్టామంటే మనకి ఎంత సంతోషం వచ్చిందంటే అంత సంతోషం వచ్చేసిద్ది. ఇక ఇక తీసి నేను వేరే గిన్నెలో వేసుకొని ఒక గంటన్నర అయితే ఫ్రిడ్జ్లో ఉంచారు. ఇక తుంచుతుంటే చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో, ఎంత బాగా వచ్చినాయో. నేను దీని పైన అయితే జీడిపప్పు కొంచెం కట్ చేసుకొని వేసుకున్నాను ముక్కలు ముక్కలుగా. ఇక బాదం పప్పు, పిస్తా పప్పు ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు, అవి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి. ఇక ఇలా గిన్నెల్లో వేసేసి అయితే మా పిల్లలకి ఇచ్చానండి. ఇవి తినేసి వాళ్ళైతే సూపర్గా ఉందన్నారు. మా పెద్దమ్మాయి అయితే నేల మీద ఆగట్లేదు, ఎందుకంటే స్వీట్లు పిచ్చి అది అదే అదే కాబట్టి.
ఇంకా అదే ఎక్కువ తినిద్ది. ఎక్కువగా మైసూర్పాక్ అని, లడ్డు అని, కలాకండ్ స్వీట్ అని, గులాబ్ జామ్ అంటే ఇంక పడి చచ్చిపోయిద్ది. ఇక తిని నవ్వు ఆపుకోలేక నవ్వుతుంది అసలుకి. అసలు చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తుందో. ఇంకా ఒకరికొకరు తినిపించుకున్నారు. గులాబ్ జామున్ అయితే సూపర్. Bye bye.